హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి ఖాతా నుండి అడ్వాన్స్ తీసుకుంటున్నారా? పొరపాటును కూడా ఈ తప్పులు చేయకండి అంటూ ఈపీఎఫ్ఓ ముఖ్యమైన సూచనలు జారీ చేసింది. ఇక పీఎఫ్ అడ్వాన్స్ తీసుకునేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారుల కోసం తరచుగా కొత్త మార్గదర్శకాలను విడుదల చేస్తూ ఉంటుంది. పిఎఫ్ ఖాతా నుండి డబ్బు తీసుకునేటప్పుడు కొన్ని సాధారణ తప్పులు జరుగుతుంటాయి. వాటిని నివారించాలని సూచిస్తూ ఈపీఎఫ్ఓ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇక పిఎఫ్ చందాదారులు తరచుగా చేస్తున్న పొరపాట్లను సరిదిద్దటానికి ఈపీఎఫ్ఓ కొన్ని సూచనలు చేసింది. వాటిని తప్పకుండా పాటించాలని తెలిపింది. ఇక ఈపీఎఫ్ఓ విడుదల చేసిన ప్రకటనలో తెలిపిన వివరాల ప్రకారం, చందాదారులు క్లెయిమ్ ఫారమును సరిగ్గా నింపకపోవటం లేదా అవసరమైన పత్రాలను జత చేయకపోవటం వంటి తప్పులు చేస్తుంటారు. దీనివల్ల క్లెయిమ్ తిరస్కరణకు గురయ్యే అవకాశమైతే ఉంది. కావున ఫారంను నింపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అలాగే చాలామంది చందాదారులు తమ ఆధార్ కార్డును పిఎఫ్ ఖాతాతో అనుసంధానం చేయటంలో విఫలమవుతున్నారు. దీనివల్ల కూడా క్లెయిమ్ ప్రక్రియలో సమస్యలు వస్తాయి. ఆధార్ను లింకు చేయటం ద్వారా ప్రక్రియ సులభతరం అవుతుంది. ఇక కొన్ని సంస్థలు తమ ఉద్యోగుల పీఎఫ్ ఖాతాలకు సంబంధించిన వివరాలను సకాలంలో అప్డేట్ చేయటం లేదు. దీని కారణంగా ఉద్యోగులు డబ్బు విత్డ్రా చేసుకునే సమయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సంస్థలు ఎప్పటికప్పుడు వివరాలను అప్డేట్ చేస్తూ ఉండాలని ఈపీఎఫ్ఓ సూచించింది. ఈ విషయాల గురించి ఉద్యోగులకు అవగాహన కూడా కల్పించాలని, తద్వారా వారు పీఎఫ్ క్లెయిమ్లను సులభంగా పొందే అవకాశం ఉంటుందని ఈపీఎఫ్ఓ భావిస్తుంది.